Hello friends, దుబాయ్లో ఉంటున్న ఒక తెలుగు వ్యక్తికి సడన్గా ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీరు 240 కోట్లు Lotteryలో గెలుచుకున్నారని చెప్పారు. అది విని అతను షాక్ అయిపోయాడు. నిజంగానే షాక్ అవడం కాదు, షేక్ అవ్వాల్సిన వార్తే. నేను అంత డబ్బు గెలుచుకోవడం ఏంటి అని చెప్పి అతను షాక్లోనే ఉండిపోయాడు. కానీ అదే నిజమైంది. ఎస్,
12 రోజుల ముందు అందరిలాగే సాదాసీదాగా లైఫ్ నెట్టుకొస్తున్న అతనికి ఒక్క Lottery టికెట్తో మొత్తం తన లైఫ్ డెస్టినీ ఎవరూ ఊహించని విధంగా మారిపోయింది.
మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎప్పుడు ఏ విధంగా తలుపు తడుతుందో ఎవరికి తెలియదు. విధి ఎప్పుడు ఎవరి తలరాతను ఏ విధంగా మారుస్తుందో కూడా చెప్పలేం కదా. సామాన్యుని కూడా రాత్రికి రాత్రే వందల కోట్లకి అధిపతిని చేయొచ్చు అదృష్టం అనేది. అలాంటి ఒక మ్యాజిక్ మన లైఫ్లో జరిగితే ఎలా ఉంటుంది? ఇప్పుడు ఏపీకి చెందిన Anil Kumar Bolla లైఫ్లో ఇలాంటి మ్యాజిక్ జరిగింది. నిజమే, అప్పటిదాకా మామూలు మిడిల్ క్లాస్ పర్సన్ గా ఉన్న అనిల్ కుమార్ రాత్రికి రాత్రే ఓవర్ నైట్ 240 కోట్లకి అధిపతి అయిపోయాడు. యుఏఈ Lottery చరిత్రలోనే ఇదే అత్యధికంగా గెలుచుకున్న అతిపెద్ద Lottery అని చెప్పి అక్కడ ప్రభుత్వం చెప్తోంది. 240 కోట్ల Lottery అని చెప్పి మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ మీరు విన్నది నిజమే. అతను మన తెలుగు వ్యక్తి, యుఏఈ చరిత్రలో గెలిచిన మొదటి వ్యక్తి కూడా. ఈ వీడియోలోని మరిన్ని వివరాలు చూసే ముందు శ్రావణి జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అనిల్ కుమార్ అబుదాబిలో జాబ్ చేస్తూ అక్కడే ఉంటున్నాడు. ఇతను మొదటి నుంచి Lottery టికెట్స్ కొనటం చాలా సరదా, అలవాటైపోయింది కూడా. దుబాయ్లో ఈ Lottery టికెట్స్ అమ్మటం ప్రభుత్వమే దగ్గరుండి చూస్తుంది. ఇష్యూస్ అన్ని ప్రభుత్వమే టేకప్ చేస్తూ ఉంటుంది. So UAE new national lottery system lucky day draw October 18న అక్కడ జరిగింది. అందులో అనిల్ కుమార్ 100 మిలియన్ దిరామ్స్ అంటే ఇండియన్ కరెన్సీలో దాదాపు 240 కోట్లు గెలుచుకున్నాడు. ఇక 88 లక్షల మందిలో అనిల్ కుమార్ ఒక్కడికే ఈ Lottery తగిలింది. ఎంత అదృష్టమో కదా. నిజంగానే చాలా luckiest person Anil Kumar. So ఈ Lottery గెలిచారని ఫోన్ చేస్తే తాను కూడా అసలు నమ్మలేదని, చివరికి నిజమే అని చెప్పి అతను నమ్మిన తర్వాత సోఫాలో అలా కూర్చుండిపోయి నిజమేనా నేనేనా గెలుచుకుంది అని చెప్పి ఒక్కసారిగా తనని తాను గిల్లుకునే పరిస్థితి వచ్చేసింది అని చెప్పి అనిల్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. యుఏఈ లక్కీ డే Lottery ఇతర Lottery సిస్టమ్స్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో కొన్ని లాటరీస్ ఉంటాయి, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పి ప్రతి వ్యక్తి 100 దిరామ్స్ ఇండియన్ కరెన్సీలో 2460 రూపాయలు పేమెంట్ చేసి డిజిటల్ టికెట్ కొనుక్కోవాలి అక్కడ. సో ఈ టికెట్ పర్చేస్ చేశాడు. ప్రతి టికెట్కి ఒక నెంబర్ ఉంటుంది. డ్రా సిస్టమ్ ఆ నెంబర్ని ఆటోమేటిక్గా సెలెక్ట్ చేసుకుంటుంది. దానంతట అదే అది ఒక సాఫ్ట్వేర్ టూల్లో భాగంగా సెలెక్ట్ చేసేసుకుంటుంది. సో ఇక్కడ కూడా ఈ ప్రాసెస్లో మనుషులు ఎవ్వరూ ఇన్వాల్వ్ కాలేరు. మొత్తం డిజిటలైజ్ కాబట్టి మిషన్లోనే ఆ సిస్టమ్ అంతా కూడా రన్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్గా డిజిటలైజేషన్ రూపంలోనే వెరీ హానెస్ట్గా, వెరీ జెన్యూన్గా కొనసాగుతుంది. అంటే ఎలాంటి ప్రలోభాలకి కూడా లోన్ కాకుండా చాలా క్లియర్ అండ్ ఫెయిరీ Lottery సిస్టమ్గా దీనికి ఒకటి పేరుంది. సో అనిల్ కుమార్ టికెట్ని కూడా ఈ డిజిటలైజ్ ప్రాసెస్లోనే సెలెక్ట్ చేసింది లాటరీ సంస్థ. సో తన తల్లి బర్త్డే డేట్, ఆ సెంటిమెంటే అనిల్కి ఎన్ని కోట్లు తెచ్చిపెట్టేసింది. అనిల్ కుమార్ తాను 12 టికెట్లు కొన్నానని, ఎలాంటి మ్యాజిక్ తాను నమ్మలేదని, జస్ట్ ఈజీ పిక్ ఆప్షన్లోనే ఈ టికెట్స్ అన్ని కొన్నట్లు చెప్పుకొచ్చారు. అందులో ఒక్క టికెట్ చివరికి నెంబర్స్ తన మదర్ బర్త్డే డేట్ వచ్చేలాగా సెలెక్ట్ చేసుకున్నారు. అంటే లైక్ మన చిన్నపిల్లలు ఇంట్లో ఆడుతూ ఉంటారు కదా, సో నెంబర్ గేమింగ్, అలా తను పికప్ ఆప్షన్స్ అన్ని కూడా వాళ్ళ అమ్మ బర్త్డే డేట్ ని దగ్గరగా మ్యాచ్ చేసేలాగా అతను చేసుకున్నారు. అలాగే దాన్ని సెట్ చేసుకున్నారు. చివరికి అదే లాటరీ తన లైఫ్ ని మార్చేసింది, టికెట్ విన్నర్ గా నిలబెట్టింది ఇప్పుడు. సో అనిల్ కుమార్ దుబాయ్లో కాబట్టి ఇన్ని కోట్లు గెలుచుకున్నాడు. ఇక్కడే మన ఇండియన్స్ కి ఒక థాట్ వస్తుంది, రావచ్చు కూడా, ఇతను మన ఇండియన్ గవర్నమెంట్ కి ఎంత ట్యాక్స్ కట్టాలి ఇప్పుడు అని. సో అనిల్ కుమార్ ఇందులో ఒక్క రూపాయి కూడా దుబాయ్ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టక్కర్లేదు అక్కడ. బట్ మన ఇండియాలో ఖచ్చితంగా ట్యాక్స్ ఇష్యూస్ అన్ని రేస్ అవుతూ ఉంటాయి. బట్ అక్కడ లాటరీస్ కి ఎలాంటి ట్యాక్స్ కట్టక్కర్లేదు. ఒకవేళ ఇదే అనిల్ కుమార్ ఇండియాలో అదే లాటరీ గెలుచుంటే ఇండియన్ ఇన్కమ్ ట్యాక్స్ చట్టం ప్రకారం 1961 ప్రకారం లాటరీ అమౌంట్ పై 30% ట్యాక్స్, అంటే 30% పన్ను కట్టాల్సి ఉంటుంది ఈ దేశానికి. దీంతో పాటు 4% హెల్త్ పైన, ఎడ్యుకేషన్ సెస్ల పైన కూడా కలిపేస్తారు. మొత్తం ట్యాక్స్ దాదాపు 35.88 వరకు ఇక్కడ ట్యాక్స్ అతను ఒకవేళ ఇండియాలో గెలుచుంటే కట్టాల్సి వచ్చేది. సో ఈ లెక్కన చూస్తే ఇండియాలో 240 కోట్లు అతను గెలుచుకున్నారు కాబట్టి ఇక్కడ 86 కోట్ల దాకా ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. సో ఇప్పుడు అనిల్ కుమార్కి 150 కోట్లు మాత్రమే ఇక్కడ మిగులుండేది ఒకవేళ అదే జరుగుంటే. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, లాటరీ వేరే దేశంలో గెలిచినా ఇక్కడ తీసుకొచ్చిన ఆ అమౌంట్ పైన ట్యాక్స్ ఖచ్చితంగా మన ఇండియన్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం చెల్లించాల్సి వచ్చేది. సో అందుకే చాలా మంది నెటిజన్స్ ఆ అమౌంట్ని ఇండియాకి పంపించొద్దు, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే సగం వరకు కూడా ట్యాక్స్కి పోతుందని దుబాయ్లోనే ఇన్వెస్ట్ చేయాలని చెప్పి అనిల్కి సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. ఓవర్ నైట్ లాటరీతో అతను వరల్డ్ వైడ్గా ఒక న్యూస్ మేకర్గా మారిపోయారు. చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అతని నెటిజన్స్ అందరూ కూడా విష్ చేస్తూ ఉన్నారు, సజెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇండియాలో ఉన్న ట్యాక్సెస్ గురించి ఇప్పుడు చర్చిస్తూ ఉన్నారు. అనిల్ కుమార్కి ఇదే విషయం చెప్పారు చాలా మంది, ఇదే లాటరీ నేను ఇండియాలో గెలుచుంటే చాలా నష్టపోయేవాడిని, ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నాను ఈ టైంలో అని, అతను డబ్బుని కరెక్ట్ వేలో ఇన్వెస్ట్ చేస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నారు. తన డ్రీమ్ ఒక సూపర్ లగ్జరీ కార్ అని చెప్పి దాన్ని కొంటానంటున్నారు. తన పేరెంట్స్ కుండే చిన్న చిన్న డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేస్తానంటున్నాడు ఈ అమౌంట్తో. ఈ విన్నింగ్ మూమెంట్స్ ని 7 స్టార్ హోటల్లో సెలబ్రేట్ చేసుకుంటానని చెప్తున్నారు. అనిల్ ఇంకొక గుడ్ డెసిషన్ కూడా తీసుకున్నారు. అదేంటో తెలుసా? విన్నింగ్ అమౌంట్ లో కొంత చారిటీలకు ఇస్తానంటున్నాడు. తన లైఫ్ ని కరెక్ట్ గా ప్లాన్ చేసుకొని దుబాయ్లోనే ఎంజాయ్ చేస్తానని చెప్తున్నారు. సో చాలా మంది యంగ్స్టర్స్ అంతా లక్ ఎప్పుడు వస్తుంది, నా లక్ వల్ల నా లైఫ్ ఎప్పుడు మారుతుంది అని చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఒక పాజిటివ్ బూస్టప్ కోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. అనిల్ కుమార్ ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతానంటున్నాడు. సో ప్రతి యంగ్స్టర్ కి అదృష్టం అనేది ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. రాత్రికి రాత్రే అనిల్ లాగా వాళ్ళ దశ దిశ మారవచ్చు అని చెప్పి ఒక ఉదాహరణగా ఇన్సిడెంట్ చూపిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అదృష్టం అనేది ఎప్పుడో ఒకసారి తలుపు తడుతుంది కాబట్టి వెయిట్ ఫర్ that అని చెప్పి అనిల్ కూడా చాలా మంది యంగ్స్టర్స్ కి ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నారు. సో ఒక సామాన్యుడు రాత్రికి రాత్రే ఎలా వందల కోట్లకి అధిపతి అయిపోయాడో చూసారు కదా. ఇలాంటి మ్యాజిక్ మీ లైఫ్ లో జరిగితే దాన్ని ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తారు, దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో కమెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.